హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పూర్ణం బూరెలను టేస్టీగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక గ్లాసు మినప్పప్పు తీసుకోవాలి. నేను ఇక్కడ పొట్టు మినప్పప్పు తీసుకుంటున్నానండి. ఒక గ్లాసు మినప్పప్పుకి ఒక గ్లాసు బియ్యం వేసుకుని నైట్ అంతా నానబెట్టుకోవాలి. దీంట్లోని నీళ్ళన్నిటిని వంచేసేసి మనం గ్రైండర్కి వేసుకుని ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి పిండిని. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మెత్తగా రుబ్బుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుని ఈ పిండిని కలుపుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ పోసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మనం పచ్చిశనగపప్పు 1 గ్లాసు వేసుకోవాలి. 2-3 టైమ్స్ వాష్ చేసుకుని ఒక గంట నానబెట్టుకోవాలి. కుక్కర్లో 4 విజిల్స్ వచ్చే వరకు ఉడకనిచ్చుకోవాలి. ఇప్పుడు ఉడికిన తర్వాత నీళ్ళన్నీ వంచేసేసి మనం ఒక గ్లాసు పచ్చిశనగపప్పుకి ఒక గ్లాసు బెల్లం వేసుకోవాలి. ఇది పాకం కరిగే వరకు ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మనం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇది దగ్గర పడుతుంది కదండి. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉడకనివ్వాలి.
ఈ బెల్లము పచ్చిశనగపప్పు మొత్తం దగ్గరగా అయ్యే వరకు కలుపుకోవాలి.
కంటిన్యూస్గా ఇది ఈ విధంగా కలుపుతూ దగ్గర పడే వరకు ఉడకనిచ్చుకోవాలండి, లేకపోతే అడుగంటేస్తుంది.
అంతేనండి. ఈ విధంగా దగ్గర అయినాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసుకుని బాగా మెత్తగా కాకుండా పలుకుగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం పలుకుగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని మనం బాల్స్ లాగా చేసుకుందాం. ఇదే విధంగా అన్ని బాల్స్ చేసేసుకుని అట్టు పెట్టుకోవాలి.
ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ వేడెక్కింది కదండి. ఈ బాల్ని పిండిలో వేసుకుని ఈ బాల్కి పిండి మొత్తం కోట్ అయ్యే విధంగా వేసుకొని నూనెలో వేసుకోవాలి. ఈ విధంగా బాల్కి పిండి మొత్తం కోట్ అయ్యే విధంగా నూనెలో ఈ విధంగా వేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం మనం వేసేసుకుని వేయించుకోవాలి.
ఇవి 2-3 మినిట్స్ ఈ విధంగా కలపకుండా ఉంచాలి. 3 మినిట్స్ తర్వాత అటు ఇటు కలుపుకుంటూ రెండు వైపులా సమానంగా వేగే వరకు వేయించుకోవాలి.
అంతేనండి, పూర్ణం బూరెలు రెడీ అయిపోయినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.